వీడియో. అందరికీ నమస్కారం. జూన్ నెలలో కొన్ని రాశులకు డబ్బే డబ్బు. గురుగ్రహం రాశిని మార్చుకోవడం వలన జూన్ నెలలో 3 రాశులకు అదృష్టయోగం పట్టబోతోంది. మరి ఆ అదృష్ట రాశులేంటో చూద్దామా? పిల్లలు, విద్య, జ్ఞానం వంటి వాటిని గురుగ్రహానికి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. మరి ఒక గురుగ్రహము ఒక నిర్దిష్ట సమయం తర్వాత తన రాశిని మార్చుకుంటుంది, నక్షత్రాన్ని మార్చుకుంటూ ఉంటుంది. మళ్ళీ అదే రాశిలోకి గురుగ్రహం అడుగు పెట్టడానికి కనీసం 12 సంవత్సరాల కాలం పడుతుంది. ఇలా రాశిని మార్చుకుంటున్నప్పుడు గురు వక్ర ప్రత్యక్ష గమనంలో కూడా కదులుతూ ఉంటుంది. గురుగ్రహము అస్తమయము ఉదయించే స్థానాలను కూడా మారుస్తుంది అన్నమాట. దీనివల్ల ఈ గ్రహం కదిలిన ప్రతిసారి 12 రాశులను ప్రభావితం చేస్తూ ఉంటుంది. జూన్ నెలలో గురుగ్రహము అస్తమయ స్థితిలోకి వెళ్తుంది. మే 14, 2025న గురుగ్రహం బుధరాశి నుంచి మిథున రాశిలోకి చేరుకుంటుంది. ఇది జూన్ నెలలో ఈ రాశిలో అస్తమిస్తుంది. దృక్పంచాంగం ప్రకారము గురుగ్రహం జూన్ 12 గురువారం సాయంత్రం 7:37 మిథున రాశిలో అస్తమిస్తుంది. ఈ రాశిలో దాదాపు 27 రోజుల పాటు అస్తమయ స్థితిలో ఉంటుంది. ఈ కాలంలో 12 రాశుల పైన సానుకూల, ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. గురు అస్తమయం ఏ 3 రాశులకు ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. Mesha Rasi. Mesha Rasi వారికి గురుగ్రహ అస్తమయం ప్రయోజనకరంగా ఉంటుంది. జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తాయి. మీరు కోరుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త సవాళ్లు ఎదురవుతాయి. వాటిలో విజయాన్ని కూడా సాధిస్తారు. పదోన్నతితో ఆరోగ్యము మెరుగుపడుతుంది, ఆదాయం మెరుగుపడుతుంది, ఆర్థిక పరిస్థితిలో మార్పు కనిపిస్తుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి జూన్ మాసంలో గురు ప్రభావం వలన శుభ ఫలితాలు ఉంటాయి. జీవితంలో కొత్త మార్పులు వస్తాయి, మంచి ఫలితాలు పొందుతారు. జీతం పెరగవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నట్టయితే అవన్నీ కూడా అవుతాయి. డబ్బు పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది, అన్ని రకాల సౌకర్యాలు, సుఖాలు అనుభవిస్తారు. తర్వాత రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి జూన్ నెలలో గురుగ్రహ అస్తమయం ఫలితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో ఆసక్తి పెరుగుతుంది. దూర ప్రయాణం చేయాలని ప్లాన్ చేసుకుంటారు. మీ జీవితంలో సానుకూల మార్పులు చూస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. బంధువుల రాకపోకలు ఉంటాయి. కోర్టు కేసుల్లో శుభ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చింతల నుంచి బయటపడి కొత్త పనులు చేయాలని నిర్ణయించుకుంటారు. ధనుస్స, మరి మీకు గురుగ్రహం వలన అస్తమయం వలన జూన్లో ఏమైనా ఫలితంగా ఉండబోతుందా? మీ ఆశ ఏంటి? కింద కామెంట్ చేయండి. నమస్తే.
నెక్స్ట్ వీడియో, కుజుడితో 100 రోజుల పండుగ. మరి కొన్ని రాసుల వాళ్ళకి అనూహ్యంగా అదృష్టాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం కుజుడు తన మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. జూన్ 6 నుంచి కూడా జూలై 28 వరకు తను మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో సంచరిస్తాడు. దీని ప్రభావంతో కొన్ని రాశుల వాళ్ళకి అదృష్టము, ఆర్థిక లాభాలు కలిగిస్తాడు. అలాగే ఉద్యోగ అవకాశాలు, ఆస్తి లాభాలు, అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటు సంతాన ప్రాప్తి ఇవన్నీ కూడా ఉంటాయి. శుభ ఫలితాలు ఉంటాయి. కుజుడి ప్రభావం వలన కొన్ని రాశుల వాళ్ళకి ఆస్తి వివాదాల పరిష్కారం కూడా జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతము తన మిత్రక్షేత్రమైన కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కుజుడు జూన్ 6 తనకు మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి మారి అక్కడ జూలై 28 వరకు కూడా కొనసాగుతాడు. ధైర్యం, సాహసం, తెగువ, చొరవ, పోరాటం వంటి లక్షణాలు కలిగిన కుజగ్రహము భూమికి, బ్యాంక్ బ్యాలెన్స్కి, ఆస్తిపాస్తులకు, ముఖ్యంగా స్థిరాస్తులకు కారకుడు. జాతకంలో కుజుడు అనుకూలంగా లేనిదే పురోగతి ఉండదు. సుమారు 100 రోజుల పాటు తన మిత్ర క్షేత్రాలైనటువంటి కర్కాటక సింహరాశిలో కొనసాగుతున్న కుజగ్రహం వలన మేషం, వృషభం, కర్కాటకం, తుల, వృశ్చికం, మీన రాశులకు ఊహించని అదృష్టాలు కలగబోతున్నాయి. మరి Mesha Rasi వారికి జూన్ మాసంలో ఏలినాటి శనితో ఇబ్బందులు ఏమి పడకుండా రాష్ట్రాధిపతి కుజుడు కాపాడడం జరుగుతుంది. ఈ 100 రోజుల కాలంలో రాశి వారికి తప్పకుండా అధికారిక యోగం ఏర్పడుతుంది. ఈ సంస్థకు అధిపతి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. సంపన్నులు అవుతారు. ఆస్తి వివాదాలు అనుకూలంగా మారుతాయి. పరిష్కారమై భూలాభం, ఆస్తి లాభం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతాన ప్రాప్తికి సూచనలు ఉన్నాయి. మరి వృషభ రాశి వారికి కుజుడి సంచారము అనేక విధాలుగా అదృష్టాలను కలగజేస్తుందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం పెరుగుతుంది. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం చేపట్టినా కూడా విజయవంతమవుతుంది. తల్లిదండ్రుల నుండి ఆస్తి లాభం కలుగుతుంది. సొంత ఇల్లు అమరేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలు ఉన్నాయి. షేర్లు, స్పెక్యులేషన్లు కూడా బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వాళ్ళకి జూన్ మాసంలో అత్యంత శుభుడైనటువంటి కుజుడు ఈ రాశిలోను ధనస్థానంలోను సంచారం చేయడం వల్ల ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. భూలాభాలు, ఆస్తి లాభాలు కలిగే అవకాశం ఉంది. అలాగే విదేశీ సంపాదన అనుభవించే యోగం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల కారణంగా ఉద్యోగాల్లో జీతభత్యాలు, అదనపు రాబడి బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు కూడా విముక్తి కలుగుతుందని చెప్పచ్చు.
మరి తర్వాత రాశి తులారాశి. తులారాశి వారికి అత్యంత యోగకాలకమైన స్థానాలైనటువంటి దశమ లాభ స్థానాల్లో కుజ సంచారం వలన ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా 100% ఫలిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. జీతభత్యాలు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మరి వృశ్చిక రాశి. రాష్ట్రాధిపతి కుజుడు భాగ్య దశమ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఉద్యోగంలో శీఘ్ర పురోగతి, విదేశాల నుంచి ఆఫర్లు, మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ, త్వరగా రాబడి వృద్ధి చెందుతుంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీనరాశి వారు. మరి ఈ రాశి వారికి కుజ సంచారం విపరీత రాజయోగాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవుతాయి. అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు ఎక్కువగా అత్యధికంగా లాభాలను ఇస్తాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. సంతాన ప్రాప్తికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారికి జూన్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు ఈ రాశి వారికి చెందినవారు. అలాగే మీ పేరు గనక చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఏ అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ రాశి వారికి గమనించినట్టయితే ఈ మాసము చక్కటి ఫలితాలను ఇవ్వబోతుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కెరీర్ పరంగా చాలా బాగుంటుంది. కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. పిల్లలకు క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. మంచి ప్యాకేజీలతో అవకాశాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ లేదా కొత్త అవకాశాలు కానీ లభించడానికి ఆస్కారం ఉంది. విదేశీ పరిచయాలు ప్రయోజనాన్ని ఇస్తాయి. మరింత ప్రయోజనకరంగా మారుతుంది. ఈ నెల వ్యవధిలో కేతు సింహరాశి యొక్క 5వ ఇంట్లో ఉండడం మీకు అనుకూలంగా ఉండదు. విద్యలో పదే పదే అంతరాయాలు రావడం కానీ, అయితే చదువు పైన మీకు ఆసక్తి కోల్పోయేలా చేయడం కానీ జరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు విజయాన్ని పొందగలుగుతారు. అయితే మీ చదువుల్లో ఎలాంటి విరామం రాకుండా ఉండడానికి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కళాశాలలకు వెళ్తున్నటువంటి విద్యార్థులకు అనేక రకాల విజయాలు సొంతమవుతాయి. మీ విద్యా సాధన మెరుగవుతుంది. అధ్యయనాలను పూర్తిగా కట్టుబడి ఉండి కనుక ముందుకెళ్ళినట్టయితే మీరు మంచి ఫలితాలు అందుకుంటారు. మీ దృష్టిలో కోరుకునే కొన్ని ప్రాంతాలు మీరు విదేశాలలో కానీ దగ్గరలో కానీ చూడగలుగుతారు. బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, వినోదాలు, విందులు అన్నిట్లో పాల్గొంటారు. కుటుంబ జీవితానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రారంభంలో కుజుడు బలహీనమైన రాశి అయినటువంటి కర్కాటకంలో ఉండడం వలన తల్లితో విభేదాలు, ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. తల్లి ఆరోగ్యం క్షీణించడం వలన మీకు కొంత ఇబ్బంది కలుగుతుంది. ఆమె అనుమతితో సున్నితంగా మీరు కమ్యూనికేట్ చేయాల్సి ఉంటుంది. ఆమె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆమెతో మీ సంబంధాన్ని జాగ్రత్తగా నిర్వహించుకోవాల్సి ఉంటుంది. రెండవ ఇంట్లో సూర్యుడు, బుధుడు కలిసి ఉంటారు. ఈ సమయంలో మీ సంబంధాన్ని నిర్వహించడానికి ప్రయత్నించడానికి మీకు అనేక రకాల సహకారాలు అందుతాయి. సన్నిహితులను కలుసుకుంటారు, శుభకార్యాల్లో పాల్గొంటారు. వివాహితులకు ఏడవ ఇంటి అధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలలో ఎక్కువ భాగం మీ మొదటి ఇంట్లో గడపడం, దీనివల్ల ఏంటంటే ఆనందంగా కాలం గడపడం, విహారయాత్రలకు వెళ్ళడం, సినిమాలు, షికార్లు ఇవన్నీ కూడా ఆనందంగా సమయం గడపడం ఉంటుంది. ఈ నెల మొత్తం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో మరమ్మతులు కానీ, లేకపోతే విలువైనటువంటి వస్తువుల కొనుగోలు కానీ చేయడం కానీ, అయితే రాహు ఈ నెల మొత్తం 11వ ఇంట్లో ఉండడం మీ అవసరాలను తీరుస్తుంది. అనేక రకాలైన ఫలితాలు అందుతాయి. మీ సంపదలో స్థిరమైనటువంటి పెరుగుదల ఉంటుంది. ఆరోగ్య విషయాన్ని గమనించినట్లయితే కొంత అల్లకల్లోలంగా ఉంటుంది. ఎందుకంటే మీకు వచ్చే ప్రమాదాలు, శస్త్రచికిత్స జరగడానికి ఆస్కారం ఉంది. అలాగే రక్తహీనత కానీ, లేకపోతే గాయాలు తగలడం కానీ ఇలాంటివన్నిటికీ ఆస్కారం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో కానీ, బండి నడిపేటప్పుడు కానీ అప్రమత్తత అవసరం. అలాగే విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి సకాలంలో వీసాలు అందడం, అలాగే పిల్లల ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాల్లో మీరు సరైనటువంటి వైద్య సదుపాయం అందడం, అలాగే పిల్లలు సాధించినటువంటి ప్రగతి వలన మీకు ఆనందం లభించడం జరుగుతుంది. మీరు బుధవారం రోజున గణపతికి గడ్డిని సమర్పించడం ద్వారా మరింత మెరుగైనటువంటి ఫలితాలు అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. శుభం. జూన్ నెలలో గ్రహాల అద్భుతమైనటువంటి కలయిక జరగబోతుంది. ముఖ్యంగా శుక్రుడి ప్రభావంతో చాలా శక్తివంతమైనటువంటి కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడబోతుంది. ఈ యోగము అత్యంత అరుదైందిగా పరిగణిస్తూ ఉంటారన్నమాట. దీనివల్ల కొన్ని రాసుల జీవితాలు ప్రత్యేకమైనటువంటి మార్పులు వస్తాయి. అయితే జ్యోతిష ప్రకారం ఏంటంటే ప్రేమ, ఉద్యోగం, ఆర్థిక పరమైనటువంటి పరిణామాలు మనకి చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా అదృష్టంగా మారబోతున్నాయి అన్నమాట. ఈ కేంద్ర త్రికోణ రాజయోగము శుక్రుడి శుభస్థితి వలన ప్రభావం చూపుతుందని చెప్పొచ్చు. శుక్రుడు ఎవరెవరి జాతకాల్లో శుభస్థానాల్లో ఉన్నాడో వాళ్లకు డబ్బుకు కొరత లేకుండా జీవించగలుగుతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా కూడా మెరుగవుతుంది. అలాగే మరి ఏ రాశుల వాళ్ళకి ఇలా జరగబోతోంది? సింహరాశి వాళ్ళకి రాజయోగం వలన ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. కొత్త రిపీట్ కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వాళ్ళకి. అలాగే వ్యాపారాన్ని మొదలు పెడతారు. కొత్త వ్యాపారం పెట్టగానే కొత్త పుంతలు తొక్కుతూ లాభాలను ఆర్జించి పెడుతుంది. ఉద్యోగంలో కూడా జీతం చాలా అనుకున్న దానికంటే ఎక్కువగా పెరగడానికి ఆస్కారం ఉంది. విదేశీ భూములు, ఆస్తులు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉంటాయి. గృహ జీవితంలో కూడా శాంతి, ఆనందం వెలువరిస్తుంది. మరి కన్యా రాశి, ఈ రాశి వాళ్ళకి యోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కొత్త అవకాశాలను ఇస్తుంది. విదేశీ ప్రయాణాల ద్వారా ఆశించిన కోరికలన్నీ తీరుతాయి. అలాగే పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే వృషభ రాశి వాళ్లకు మరి వృషభ రాశి వాళ్లకు ఈ మాసము గమనించినట్టయితే అనేక రకాల లాభాల్ని తెచ్చిపెడుతుంది అనమాట. లగ్జరీ లైఫ్ స్టైల్ వస్తుంది వాళ్ళకి. మంచి గృహోపకరణ వస్తువులు కానీ లేకపోతే ప్రాపర్టీని కానీ కొనుగోలు చేస్తారు. ఒంటరిగా ఉన్న వాళ్లకు వివాహ అవకాశాలు కుదరడం, పెళ్ళైన వాళ్లకు కుటుంబ జీవితంలో సంతోషము, ఐక్యత పెరగడము, అలాగే శ్రద్ధగా చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అవడం అనేది మీకు లభిస్తుంది. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉందా? కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నమస్కారం.